నాలుగవ అధ్యాయము. నా చెరసాల జీవితం ప్రారంభం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నాటి వరకు నేను బాహ్యంగా రహస్యంగా పరిచర్య జరిగించాను. ఒక ఆదివారం ఉదయాన్నే నేను ఆరాధనకు వెళ్తుండగా రహస్య పోలీసులు అకస్మాత్తుగా వచ్చి నన్ను బలాత్కారంగా పట్టుకెళ్లారు. ఆ కాలంలో అనేకులను ఆ విధంగానే పట్టుకున్నారు. ఒక పోలీస్ కారు వచ్చి నా ముందు ఆగింది. వెంటనే నలుగురు పోలీసు వాళ్లు కారు నుండి దుమికి నన్ను పట్టుకుని బలవంతంగా ఎక్కించుకుని వెళ్లారు. దాదాపు ఎనిమిది సంవత్సరాలు నేను బ్రతికానో చనిపోయానో ఎవ్వరికీ తెలియదు. కొంతమంది రహస్య పోలీసులు విడుదల చేసిన విశ్వాసుల్లాగా నటిస్తూ మా గృహాన్ని దర్శించారు. నేను మరణించినట్టు, వారు నా అంత్యక్రియల్లో పాల్గొన్నట్టు నా భార్యతో చెప్పారు. దుఃఖంతో ఆమె గుండె పగిలిపోయింది. అన్ని సంఘాల్లో నుంచి అనేక వేల మంది అప్పుడు చెరసాలల్లో వేయబడ్డారు. బోధకులు మాత్రమే కాక పేదలు, యువకులు, అన్ని రకాల వాళ్ళు జైలు పాలయ్యారు. అన్ని కమ్యూనిస్టు దేశాల జైళ్లలో చిత్రహింస జరిగినట్టే రుమేనియా జైళ్లలో కూడా చిత్రహింస జరిగింది. ఇలాంటి చిత్రహింస కొన్నిసార్లు అతి బాధాకరంగా ఉండేది. నేను అనుభవించిన వాటన్నిటినీ చెప్పలేను. అలా చెబితే ఆ రాత్రి నిద్రపోలేను. రహస్య పోలీసు శాఖ వైద్యుడైనందువల్ల వైద్యుడైనందువల్ల చెరసాల గదుల్లో బందీలైన ఖైదీలందరినీ చూసేందుకు ఆయనకు అవకాశం చిక్కింది. అతడొక కమ్యూనిస్టుగా మారిపోయాడని తన మిత్రులంతా అతన్ని తృణీకరించారు. ఖైదీల దుస్తులు వేసుకోవడం కంటే హింసాకారులు దుస్తులు వేసుకోవడమే క్రీస్తు కోసం చేసే గొప్ప త్యాగంగా అనిపిస్తుంది. నేనొక చీకటి గదిలో ఉండడం ఆ డాక్టర్ కనుగొన్నాడు. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఐసన్ హోవర్, క్రుశ్చెవ్లు చేసిన ప్రయత్నాల ద్వారా కొంత నెమ్మది కలిగింది. ఆ సందర్భంలో ఖైదీల్లో కొందరికి విడుదల కలిగింది. నా విడుదల కోసం క్రైస్తవులంతా గొడవ చేసినందువల్ల నన్ను కూడా కొంతకాలానికి విడుదల చేశారు. ఈ క్రైస్తవ డాక్టరు కృషి ఫలితంగానే నేను బయటికి రాగలిగాను. లేకుంటే నేనింకా చెరసాలలోనే బంధించబడి ఉండేవాణ్ణి, లేదా సమాధిలో ఉండేవాణ్ణి. రహస్య పోలీసుల్లో చేరిన ఈ క్రైస్తవులు మాకెన్నో విధాలుగా సహాయం చేశారు. ఇప్పటికీ అలాంటి వాళ్ళు ఎందరో ఉండి ప్రతి అపాయాన్ని గురించి క్రైస్తవులను హెచ్చరిస్తున్నారు. వారిలో కొంతమంది కమ్యూనిస్టుల మధ్య ఉన్న ఉన్నత పదవుల్లో ఉండి క్రీస్తులో తమకున్న విశ్వాసాన్ని నిగూఢంగా ఉంచి మాకెంతో సహాయం చేస్తున్నారు. ఇప్పుడు రహస్యంగా క్రీస్తును సేవిస్తున్న వీరు ఒక దినాన పరలోకంలో ఆయన్ను బహిరంగంగా ఒప్పుకుంటారు, సేవిస్తారు. రహస్య సంఘస్థులు అనేకులను పట్టుకుని చెరసాలలో వేశారు. మా మధ్యలో యూదా ఇస్కరియోతు వంటి వారు కూడా ఉన్నారు. రహస్య పోలీసులతో వీరు చెయ్యి కలిపి మాకు శ్రమ కలిగించేవారు. కమ్యూనిస్టులు బెదిరింపుల ద్వారా, దెబ్బల ద్వారా, ఇంకా అనేక ఇతర ఉపాయముల ద్వారా ఫ్లారెస్కు అనే పాస్టర్ని బాగా ఎర్రగా కాల్చిన ఇనుప కోలలతో, కత్తులతో హింసించారు. దారుణంగా.
దారుణంగా కొట్టారు. అతని గదిలో కొన్ని ఆకలితో ఉన్న ఎలుకలను విడిచారు. వాటిని పారదోలుతూ రాత్రంతా నిద్రలేక మెలకువగా ఉండాల్సి వచ్చేది. ఒక్క క్షణం విశ్రాంతికై కళ్ళు మూసినా ఎలుకలు అతని మీద పడేవి. రాత్రింబవళ్ళు రెండు వారాల తరబడి అతడు నిలబడే ఉండేలాగా వాళ్ళు బలవంతం చేశారు. తన తోటి విశ్వాసుల పేర్లు చెప్పించటానికి కమ్యూనిస్టులు అలా చేశారు. అయితే అతడు ఒప్పుకోక స్థిరంగా నిలిచాడు. తుదకు వారు పద్నాలుగు సంవత్సరాల వయస్సున్న అతని కుమారుణ్ణి తీసుకొచ్చి అతని ఎదురుగా నిలబెట్టి కొరడాలతో దెబ్బలు కొడుతూ అతడు ఒప్పుకునేంతవరకు అలాగే కొడతాం అని చెప్పారు. పాపం అతడు సగం మతిచెడిన వాడయ్యాడు. అతడు సహించినంతసేపు సహించాడు. కాని ఇక సహించే శక్తి లేక తన కుమారునితో ఇలా అన్నాడు, అలెగ్జాండర్, నేను నీ బాధను చూసి ఇక భరించలేను. వారు చెప్పినట్టు చేస్తా. అప్పుడు అతని కుమారుడు, నాన్నగారు, నా తండ్రి విశ్వాసఘాతకుడైతే నేను అది చూసి సహించలేను. అలాంటి అన్యాయం చెయ్యొద్దు. వాళ్లను ఎదిరించండి. వాళ్ళు నన్ను చంపినా యేసు నా ప్రియదేశం అనే మాటలతో చనిపోతాను అన్నాడు. కమ్యూనిస్టులు కోపోద్రేకంతో అతని మీద పడి కొట్టి చంపారు. అతని రక్తం గదిలో గోడల మీదికి చిందింది. దేవుణ్ణి స్తుతిస్తూ అతడు మరణించాడు. ఈ ఘోర కృత్యాలను చూసిన తరువాత మన ప్రియ సోదరుడు ఫ్లార్ రెస్కూకు మతి భ్రమించింది. అతడు ఎప్పటికీ పూర్వస్థితికి రాలేదు. మా చేతులకు వేసిన సంకెళ్లకు లోపలి భాగంలో వాడి అయిన ముళ్ళు ఉండేవి. చన చలనం లేక నెమ్మదిగా ఉంటే వాటి వల్ల బాధ ఉండదు. అయితే చలి వల్ల గల గడగడ వణికినప్పుడు చేతులు కదిలితే చాలు ఆ మేకులు గుచ్చుకుని శరీరాన్ని చీల్చేవి. కమ్యూనిస్టులు క్రైస్తవుల్ని తాళ్లతో కట్టి తలక్రిందులుగా వ్రేలాడదీసి బలమైన దెబ్బలు కొడుతున్నప్పుడు వాళ్ళ శరీరాలు ముందుకు వెనక్కి ఉయ్యాల్లాగా ఊగేవి. క్రైస్తవుల్ని మంచుతో నిండిన చల్లని గదుల్లో బంధించేవారు. ధరించడానికి సరియైన దుస్తులు లేకపోయినా నన్ను కూడా అలాంటి గదిలో పడేశారు. చెరసాల డాక్టర్లు మమ్మల్ని జాగ్రత్తగా కనిపెడుతూ చలికి బిగిసిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు వెంటనే డాక్టరు సూచన ప్రకారం సిపాయిలు మమ్మల్ని బయటకు లాగివేసేవాళ్లు. తరువాత పీనుగుల్లా పడి ఉన్న ఈ క్రీస్తు భక్తులకి కొంత వెట్ట కలిగించి ప్రాణాలు తెప్పరిల్లా చేసేవారు. కొంచెం మంచిగా కనబడగానే తిరిగి అదే చల్లని కొట్టులో బంధించేవారు. ఈ విధంగా మాటిమాటికి చేస్తూ ఉండేవాళ్ళు. ఇంకా చెక్క పెట్టెలు చేసి వాటి లోపల మమ్మల్ని పెట్టేవారు. అవి మా శరీర పరిమాణం కంటే కొంచెం మాత్రమే పెద్దవిగా ఉండేవి. వాటిలో అటూ ఇటూ కదలలేక ఇరుక్కుని ఉండేవాళ్ళం. అంతేకాక పదునైన ఇనుప మేకులు అన్ని వైపుల నుండి లోపలికి కొట్టి ఉంటాయి. మేము కదలకుండా జాగ్రత్తగా నిలిస్తే పర్వాలేదు. కానీ అలిసిపోయి కొంచెం పక్కకు ఒరిగితే ఆ మేకులు శరీరంలోకి చొచ్చుకొని పోయి గాయపరిచేవి. కమ్యూనిస్టులు క్రైస్తవులకు పెట్టిన శ్రమలు మానవ అవగాహనకు అందేవి కాదు.
కమ్యూనిస్టులు క్రైస్తవులను హింసించడం నేను చూసినప్పుడు వారి ముఖాలు ఆనందంతో ప్రకాశిస్తూ ఉండేవి. విశ్వాసులను హింసిస్తూ మేం పిశాచులం అంటూ కేకలు వేసేవారు. నిజంగా మనం పోరాడేది శరీరులతో కాదుగాని దురాత్మల సమూ సమూహాలతోనే. కమ్యూనిజం మనుషులు తెచ్చింది కాదు, అది సాతాను దగ్గర నుండి వచ్చిందని మేం తెలుసుకున్నాం. అదొక ఆత్మ సంబంధమైన శక్తి, దుష్ట శక్తి. దానిని జయించడానికి దానికంటే బలమైన ఆత్మశక్తి కావాలి, అదే దైవాత్మ. మమ్మల్ని చిత్రహింసలు పెడుతున్న వారిని అనేక పర్యాయాలు మీ హృదయాల్లో కొంచెమైనా జాలి లేదా అని అడిగాము. సర్వసాధారణంగా వారు లెనిన్ చెప్పిన సూక్తులను ఎత్తి గుడ్డుపై చిప్పను పగలకొట్టకుండా దాన్ని అట్టు వేయలేము, చిన్న చిన్న పేళ్లు ఎగరకుండా కట్టెలు నరకలేము అని జవాబిచ్చేవారు. తిరిగి నేను, అవును, ఇదంతా నాకు తెలుసు, అయితే వీటికి మనుషులకి భేదం ఉంది కదా. నీవు కట్టెను నరికితే దానికి నొప్పి తెలియదు, అయితే ఇక్కడ మీరు కొడుతున్నది మీ తోటి మనుష్యులను. ప్రతి దెబ్బకు ఎంత బాధ కలుగుతుందో మీకేం తెలుసు? వారిని కన్న తల్లులు ఎంత రోదిస్తున్నారో అన్నాను. అయినప్పటికీ ఎంత చెప్పినా వ్యర్థమే. వారు అన అనాత్మవాదులు. పదార్థాన్నే వారు నమ్ముతారు. కానీ మానవులు వారి దృష్టిలో ఒక కర్రలాగా, గుడ్డు మీద పెంకులాగా కనిపిస్తున్నారు. ఇలాంటి నమ్మకం ఉన్నవారు కాబట్టే ఎంతటి క్రూర కార్యాలైనా చేయడానికి సాహసిస్తున్నారు. నాస్తికత్వంలోని క్రూరత్వాన్ని నమ్మడం కష్టం. చెడు కార్యాలకు దేవుడు శిక్ష విధిస్తాడని, తీర్పు దినం ఒకటి వస్తుందని మనుషులు నమ్మకపోతే జాలి చూపేందుకు కారణం ఉండదు. కమ్యూనిస్టులు హింసకులు చాలాసార్లు ఇలా అనేవారు, దేవుడు లేడు, మోక్షము నరకము లేవు, మాకిష్టం వచ్చినట్టు మేం జీవిస్తాం. ఒక హింసకుడు ఇలా చెప్పడం విన్నాను. నా హృదయంలో ఉన్న చెడుగునంతటినీ బయట పెట్టుకోవడానికి ఈ గడియ వరకు ఈ గడియ వరకు బ్రతికి ఉన్నందుకు నేను ఏ దేవుణ్ణి నమ్మలేకపోతున్నానో ఆ దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. తాను చెప్పిన ప్రకారమే అతడు వర్ణనాతీతమైన విధాలుగా ఖైదీలను హింసించాడు. వీరి నుండి నేను పాఠం నేర్చుకున్నాను. వారి హృదయాల్లో యేసుకు ఎంత మాత్రం స్థానం లేకుండా ఎలా చేశారో అలాగే సాతానుకు నా హృదయంలో ఏమాత్రం స్థానం ఇవ్వకూడదని తీర్మానించుకున్నాను. వారు క్రైస్తవుల్ని సిలువలకు కట్టేసి నాలుగు రోజులు రాత్రింపగళ్ళు ఉంచారు. ఈ సిలువలు భూమి మీద పరుండ చేసిన తరువాత వందలాది ఖైదీలు తమ మలమూత్రాలను సిలువకు కట్టి ఉన్న విశ్వాసుల ముఖాల మీద, శరీరాల మీద విసర్జించారు. తరువాత ఆ సిలువలను లేపి నిలబెట్టిన తరువాత కమ్యూనిస్టులు వారిని చూసి నవ్వుతూ ఎగతాళి చేస్తూ, మీ క్రూ మీ క్రీస్తును చూడండోయ్, అతడెంత సౌందర్యవంతుడో చూడండి, పరలోకం నుండి ఎంత సుగంధాన్ని తెచ్చాడో చూడండి అన్నారు. ఒకప్పుడు వారు ఒక మత గురువును భరించజాలని చిత్రహింసలు పెట్టిన తరువాత మనుషుల మలమూత్రాలను అతని చేతికిచ్చి వాటిని ప్రభురాత్రి భోజనంగా ఇతర విశ్వాసులకు వడ్డించమని బలవంతం చేశారు. ఇది రుమేనియా దేశంలో డిటెస్టీ జైల్లో జరిగిన సంఘటన.
ఇది ఒక ఆదివారం నాడు జరిగిన సంభవం మాత్రమే. ఇంకా అనేక ఆదివారాల్లో జరిగిన దానిలో ఇది చిన్న భాగం మాత్రమే. ఇతర విషయాలైతే చెప్పశక్యం కానివి. ఇలాంటి సంగతులు మళ్ళీ మళ్ళీ వర్ణిస్తే నా గుండె ఆగిపోతుందని తలస్తున్నాను. అవి బహు భయంకరమైనవి, వ్రాయడానికి తగినవి కానివి. క్రీస్తునందు మీ సహోదరులు ఇలాంటి అవస్థలు పడ్డారు, ఇప్పుడు కూడా అనుభవిస్తున్నారు. విశ్వాస వీరుల్లో పాస్టర్ మిలాన్ హైమోవిచి అగ్రగణ్యుడు. ప్రజలతో జైలు కిక్కిరిసి ఉన్నందువల్ల కాపలా కాసేవారికి మా పేర్లు సరిగా తెలియవు. జైలు చట్టాన్ని మీరినందుకు ఇరవై ఐదు కొరడా దెబ్బలు కొట్టడం జైలు అధికారులు విధించే శిక్ష. లెక్కలేనన్ని సార్లు పాస్టర్ మిలాన్ హైమోవిచి ఇతరుల బదులు వెళ్ళి ఆ దెబ్బలు తానే భరించాడు. దీనిని బట్టి ఖైదీలు ప్రభువైన క్రీస్తును, ఆ పాస్టర్లను ఎంతో శ్లాఘించారు. కమ్యూనిస్టులు పెట్టిన క్రూరమైన హింసలను గురించి, క్రైస్తవులు చేసిన త్యాగాన్ని గురించి చెప్పాలంటే దానికి అంతం లేదు. బంధకాలలో ఉన్న విశ్వాసులు చేసిన త్యాగం బయట ఉన్న క్రైస్తవులకు గొప్ప సాక్ష్యంగా ఉండేవి. మా రహస్య సంఘంలో ఒక యువతి ఉద్యోగం చేస్తుండేది. ఆమె రహస్యంగా సువార్తలు పంచిపెడుతున్నట్టు, పిల్లలకు క్రీస్తుని గురించి బోధిస్తున్నట్టు కమ్యూనిస్టు పోలీసులు గమనించి ఆమెను పట్టుకోవాలని ప్రయత్నించారు. ఆమె ఎక్కువ బాధ, దుఃఖం కలిగించాలని ఆమెకు వెంటనే పట్టుకోకుండా కొంతకాలం కనిపెడుతూ ఆమె వివాహం వరకు ఆగారు. ఆమె వివాహ దినాన సహోదరిని పెండ్లి కుమార్తెగా ముస్తాబు చేశారు. ఒక కన్య జీవితంలో మహా ఆనందకరమైన, అద్భుతమైన, శుభప్రదమైన దినం అది. అకస్మాత్తుగా తలుపు తోసుకుని రహస్య పోలీసులు లోపలికి ప్రవేశించారు. పెండ్లి కుమార్తె వారిని చూడగానే ముందుకు వచ్చి సంకెళ్లు వేయమని తన చేతులు చాపింది. వారు మొరటుగా సంకెళ్లు వేశారు. అప్పుడు ఆమె ఆ సంకెళ్లను ముద్దు పెట్టుకుని, నా చేతులకు వేసిన ఈ ఆభరణాల కోసం నా పరలోక పెండ్లి కుమారునికి కృతజ్ఞతలు చెప్పకుండా ఉండలేకపోతున్నాను. క్రీస్తుతో శ్రమ అనుభవించడానికి యోగ్యురాలనుగా నన్ను ఎంచినందుకు ఆయనకు వందనాలు అని గంభీరంగా చెప్పింది. ఇతర విశ్వాసులు పెండ్లి కుమారుడు ఏడుస్తూ ఉంటే వారు ఆమెను లాక్కుని వెళ్ళిపోయారు. కమ్యూనిస్టు కావలి వారి చేతుల్లో పడ్డ క్రైస్తవ యువతుల గతి ఏమవుతుందో వారికి తెలిసిందే. ఐదు సంవత్సరాలు గడిచిన తరువాత ఆమెను విడుదల చేశారు. చెరసాలలో పొందిన హింసల వల్ల ఆ సోదరి ముసలిదానిలా అయిపోయింది. తన రక్షకుని కోసం తాను చేసినది బహు స్వల్పం అని ఆమె చెప్పింది. ఇలాంటి దివ్య జీవితాలు ఉన్న క్రైస్తవ రహస్య సంఘాల్లో ఉన్నారు ఉన్నవారు. మానసిక ప్రక్షాళన కార్యక్రమం. మానసిక ప్రక్షాళనం చాలామందికి తెలుసు. ఇది కొరియా యుద్ధంలోనూ ఇప్పుడు వియత్నాంలోనూ జరుగుతున్న కార్యక్రమం. ఈ అనుభవం నాకు కూడా సంభవించింది. ఇది భయ బహు భయంకరమైన హింస. రోజుకు పదిహేడు గంటల పాటు ఈ కింది మాటలు వింటూ వింటూ సంవత్సరాలు గడపాల్సి ఉంటుంది. కమ్యూనిజమే మంచిది, కమ్యూనిజమే మంచిది, కమ్యూనిజమే మంచిది, క్రైస్తవ్యం బుద్ధిహీనమైనది, క్రైస్తవ్యం బుద్ధిహీనమైనది, క్రైస్తవ్యం బుద్ధిహీనమైనది, దానిని వదిలిపెట్టు, దానిని వదిలిపెట్టు, దాన్ని వదిలిపెట్టు.
ఈ విధంగా రోజుకు పదిహేడు గంటల పాటు రోజులు, వారాలు, నెలల తరబడి వినవలసి వచ్చేది. ఈ శోధన ఎలా ఎదిరించగలిగారని కొందరు క్రైస్తవులు నన్ను అడిగారు. దీనిని ఎదిరించడానికి ఒకటే విధానం ఉంది, పవిత్ర హృదయం. యేసుక్రీస్తు ప్రేమచేత హృదయం ప్రక్షాళనమైతే నువ్వు అన్ని విధాలైన హింసలను ఎదుర్కొనగలవు. ఒక పెండ్లి కుమార్తె తన వరుడి కోసం ఏం చెయ్యమంటే అది చేస్తుంది. ఒక తల్లి తన బిడ్డ కోసం ఏమైనా చేస్తుంది. మరియమ్మ వలె నువ్వు క్రీస్తును ప్రేమిస్తే, ఒక పెండ్లి కుమార్తె తన వరుణ్ణి ఎలా ప్రేమిస్తుందో అలా నీవు క్రీస్తును ప్రేమిస్తే ఇలాంటి హింసలను నువ్వు కూడా భరించగలవు. మన సహనాన్ని బట్టి దేవుడు తీర్పు తీరుస్తాడు. కమ్యూనిస్టు జైళ్లలోని క్రైస్తవులు దేవుణ్ణి, తోటి మనుషుల్ని ప్రేమించగలరని నేను చెప్పగలను. హింసలు బహు క్రూరంగా జరుగుతూనే ఉన్నాయి. నేను దెబ్బలు తిని స్పృహ తప్పి పడిపోయేవాడిని. నన్ను తిరిగి నా గదిలోనికి తీసుకొచ్చేవారు. నేను అలా కొన్ని రోజులు పడిపోయి ఉండేవాడిని. తరువాత కొంత బలం చేకూరేది. వాళ్ళు మళ్ళీ నన్ను బంధించడం బాధించడం మొదలుపెట్టేవారు. నా తోటి ఖైదీలు అనేకులు ఈ చిత్రహింసలకు తట్టుకోలేక అలాగే మరణించారు. కానీ ఏదో ఒక విధంగా నేను మాత్రం తిరిగి బలం పొందుతూ బ్రతికి ఉన్నాను. ఆ సంవత్సరాలలో ఆయా జైళ్లలో వారు నా వీపు ఎముకలలో నాలుగింటిని విరగ్గొట్టారు. ఇంకా మిగిలిన ఎముకలు కూడా దెబ్బలకు విరిగాయి. నా శరీరాన్ని కాల్చడం, కత్తులతో కోయడం ద్వారా పద్దెనిమిది రంధ్రాలు చేశారు. నేను విడుదల పొందినప్పుడు డాక్టర్లు నా గాయాల్ని, క్షయరోగాన్ని పరిశీలించిన పరీక్షించిన తరువాత నేను జీవించడం గొప్ప అద్భుతమని చెప్పారు. వారి వైద్యశాస్త్రం ప్రకారం నేను ఎప్పుడో మరణించవలసింది. నిజమే, అది మహా అద్భుతమని నేను కూడా ఒప్పుకుంటాను. దేవుడు అద్భుతాలు చేసే దేవుడై ఉన్నాడు. కమ్యూనిస్టు దేశాల్లోని రహస్య క్రైస్తవ సంఘం పక్షాన మీతో మాట్లాడడానికి దేవుడు నన్ను బ్రతికించి ఉంచాడని నేను నమ్ముతున్నాను. విశ్వాసులైన మీ సోదరుల పక్షాన అభ్యర్థన చేయడానికి, ఈ విషయాలు విశ్వాసుల దృష్టికి తేవడానికి దేవుడు నన్ను బ్రతకనిచ్చి బయటకు రప్పించాడు.